లడ్డూలో కల్తీ ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదానికి పేటెంట్ హక్కులు ఉన్నాయి. ఈ లడ్డూ తయారీ పద్ధతిని మరెవరూ కాపీ కొట్టడానికి వీల్లేని పరిస్థితి. శ్రీవారి ప్రసాదంలో 15వ శతాబ్ది నుంచి 20వ శతాబ్ది తొలినాళ్ల మధ్య కాలంలో వడకు చాలా ప్రాధాన్యం ఉండేది. అప్పట్లో తిరుమల వెళ్లిన భక్తులకు భోజన సదుపాయాలు ఉండేవి కాదు. ఈ ప్రసాదాలతోనే ఆకలి తీర్చుకునేవారు. 19వ శతాబ్ది మధ్య భాగంలో వడ తర్వాత తీపి బూందీని ప్రసాదంగా ఇవ్వడం స్టార్ట్ చేశారు. 1940 నాటికి అది లడ్డుగా మారింది. 1940 ప్రాంతంలో కళ్యాణం మొదలైనప్పుడు లడ్డు తయారైంది. 15వ శతాబ్దం నుంచి 20వ శతాబ్ది తొలినాళ్లలో మధ్య వడ ప్రసాదానికి ఎంత ప్రాధాన్యం ఉందో ఇప్పుడు కూడా లడ్డు ప్రసాదానికి అంతే ప్రాధాన్యం ఉండేది. తిరుమల గర్భాలయానికి శ్రీవారి పోటుకు ముందు వకుళమాత విగ్రహం ఉండేది. ఆగ్నేయంగా నిర్మించిన పోటులోనే ఈ ప్రసాదాలను తయారు చేస్తారు. ప్రసాదాన్ని శ్రీనివాసుని తల్లి వకుళమాత విగ్రహం వద్దకు తీసుకెళ్లి మాత ముందు ఉంచి అనంతరం స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. లడ్డూతో పాటు వడలు, ఇతర పలహారాలు ఆలయంలోని సంపంగి ప్రాకారం ఉత్తర భాగంలో తయారు చేస్తూ ఉంటారు. ఇక లడ్డూల తయారీకి ప్రత్యేక పద్ధతి ఉంది. ఆలయంలో లడ్డూల తయారీ కోసం వాడే వస్తువులు, సరుకుల మోతాదును దిట్టం అంటారు. తొలిసారిగా 1950లో దిట్టంను నిర్మించి దాన్ని క్రమంగా విస్తరిస్తూ వచ్చారు. చివరిసారిగా 2001లో దిట్టాన్ని సవరించారు. పడి 51 వస్తువులు అని అర్థం. మొదట్లో 5000 లడ్డూలు మాత్రమే తయారయ్యేవి. 5100 లడ్డూల తయారీకి 803 కిలోల సరుకులు వాడేవారు. ఒక దిట్టంలో ఆవు నెయ్యి 165 కిలోలు, చక్కెర 400 కిలోలు, శనగపిండి 180 కిలోలు, ఎండు ద్రాక్ష 16 కిలోలు, యాలకులు 4 కిలోలు, కలకండ 8 కిలోలు, జీడిపప్పు 30 కిలోలు వాడతారు. ఒక్కో దిట్టం నుంచి 5100 లడ్డూలను తయారు చేస్తారు. తొలినాళ్లలో లడ్డూల తయారీకి కట్టెల పొయ్యి వాడగా ఇప్పుడు గ్యాస్ వినియోగిస్తూ ఉన్నారు. పోటులో లడ్డూల తయారీకి శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు దాదాపు 750 మంది ఉంటారు. తిరుమల వెంకన్న స్వామి సన్నిధిలో స్వామివారి పూజా విషయాలు, దర్శనం, పుష్కరిణి, భక్తులు సమర్పించే తలనీలాలకు ఎంత ప్రాధాన్యం ఉందో స్వామివారి లడ్డూ ప్రసాదానికి కూడా అంతే ప్రాధాన్యం ఉంది. అయితే ఇప్పుడు ఆ లడ్డూలో జంతు కొవ్వు చేర్చారనే అంశం చర్చనీయాంశంగా దారితీసింది. ఈ అంశంపై ఇంకా స్పష్టమైన వివరాలు తెలియరావట్లేదు. లడ్డూ ప్రసాదంలో ఎంత మేరకు కల్తీ ఉందో లేదో అనేది ఇంకా స్పష్టమైన నిర్ణయం తెలిసే వరకు ఆగి చూడాల్సిందే.